ఎర్ర జెండాను చేతబట్టి, నల్ల శాలువ భుజాన ఎత్తి, చేతితో కర్రబట్టి, సమస్య నడినెత్తి మీద సూర్యుడై పొడుస్తున్న పొద్దులా ఉదయించిన ఉద్యమమే అతను.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, పోరు తెలంగాణమా, కోట్లాది ప్రాణమా.
పోరు హోరు జోరు పెంచే సమాజ కవి, పోరుని హోరాహోరిగా మార్చే మా నవకవి.
పాలకునికి ప్రశ్నగా నిలబడుతూనే ఉంటాను, పాట పాడుతూనే ఉంటాను.
భరించకు, తెగించకుండా ఉండకు అని చెప్పిన విప్లవ కవి, మన ఉద్యమ యుద్ధ నౌక గద్దరన్నకి జోహార్. సూర్యుడిని గద్దరన్న విప్లవాన్ని దాచే ధైర్యం, ఆపే దమ్ము ఎవరికీ లేదు. అది గద్దరన్న గుణం, గొప్పతనం. ఈ కళామ్మ తల్లిని గద్దరన్నలాంటి కవి గొప్పతనాన్ని కలిపింది ఆయన గౌరవమైన పాట.
మా భూములు మాకేనని చల్లబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా.
ఆ గొప్పతనానికి తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఘనమైన గౌరవమే తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్. ప్రతి ఏడాది గద్దర్ గారి జయంతిని అధికారికంగా నిర్వహించే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నుంచి సినిమా, టెలివిజన్, రంగస్థల ఉత్తమ కళాకారులకిచ్చే నంది అవార్డుని ఇక నుండి తెలంగాణ గద్దర్ ఫిల్మ్ అవార్డ్స్ పేరుతో ఇవ్వబోతున్నాం అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించిన విషయం తెలిసిందే.
నంది అవార్డులు కాదయా, ఖచ్చితంగా మా ప్రభుత్వం అవార్డులు ఇస్తుంది, గద్దర్ అవార్డులు ఉంటాయని చెప్పిన.
ఇందులో భాగ చేశారు.
సో సీఎం గారి విజన్ తెలుగు సినిమాని మీ ఇండియా లెవెల్లోనే కాకుండా ఇంకా ప్రపంచ వ్యాప్తంగా డెవలప్ చేయడానికి ఇండస్ట్రీ, గవర్నమెంట్ కలిసి పని చేయాలి అనేది మొదటి అంశం.
ఇక తెలంగాణ ముఖ్యమంత్రి గారి మా